హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, బీరకాయ తొక్క పచ్చడి చేసిన ఫ్రెండ్స్. డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను. మామూలుగా మనం చెక్కు తీసి పక్క పడేస్తాం కదా, పడేయకుండా ఇలా పచ్చడి చేసుకోండి, డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను. ఒకసారి అయితే ఇక్కడ చూడండి, నేను బీరకాయలు తీసుకొని ఇలా బీరకాయల పైన తొక్కతో పాటు కొంచెం కండ కూడా ఉంచుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అంతనే ఇలా మనం మామూలుగా తీసేస్తాం కానీ తీసేయకుండా ఇలా ఒకసారి పచ్చడి కూడా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మంచిగా పల్లీలు వేసి చింతపండు వేసి చేస్తే మాత్రం టేస్ట్ అయితే డిఫరెంట్ టేస్ట్ ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితంగా తినేయాల్సిందే, ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినేయండి. ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇక్కడైతే నేను కొన్ని పల్లీలు తీసుకున్న, చింతపండు తీసుకున్న, పచ్చిమిర్చి అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకోవాలండి బీరకాయ ముక్కలు, తొక్క ముక్కలే తొక్క ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్నాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి అయితే మంచిగా వేగడం కోసం ఇలా కట్ చేసుకొని వేసుకుంటే మంచిగా తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా వేయించుకోండి. కొంచెం మగ్గిన పచ్చిమిర్చి మగ్గిని అనుకున్నప్పుడు పల్లీలు వేసుకోండి. పల్లీలు ఇవన్నీ బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ మంట తగ్గించుకొని ఫ్రై కానివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచిగా వేగిపోయినాయి కదా, ఇలా ఉండాలి. వేగిపోయినాయి, పక్కకు పెట్టేసుకుందాం, చల్లారుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఈ బీరకాయ తొక్క పచ్చలు ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ బీరకాయ ముక్కలు మంచిగా మగ్గేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఉంది కదా అడుగున, దాంట్లోనే ఇది కొత్తిమీర. ఇవన్నీ బాగా కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ పచ్చడి కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఈ పచ్చడి అయితే రైస్లోకైనా, వేడివేడి రైస్లోకైనా, చపాతీలోకైనా డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను. బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. బీరకాయ తొక్కలు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి. పక్కకు పెట్టేసుకుందాం, చల్లారుతుంది. ఇప్పుడు దాంట్లోకి కొన్ని ధనియాలు కూడా వేసుకుందాం. పచ్చడి కంటే ధనియాలతో టేస్ట్ వస్తుంది కాబట్టి ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకొని ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం మొత్తం ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసుకోవాలి. బీరకాయలు, పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. పల్లీలు చింతపండుతో టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, పచ్చడి అయితే మనం రోట్లో నూరుకున్నట్టు ఇలా ఉండాలండి. చాలా టేస్ట్ ఉంటుంది, తింటుంటే మంచిగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అదే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు పోపు దినుసులు రెడ్గా మగ్గిన తర్వాత కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు సార్లు ఇలా మంచి కలిపేసుకొని దోరగా వేగిపోవాలి. చూడండి ఎంత మంచిగా వేగిపోయినాయి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టేస్ట్ బాగుంటుందండి. పోపుతోటే పోపు మాడకుండా చూసుకోండి. కొంచెం పసుపు వేసుకొని బాగా మొత్తం కలిపేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న పచ్చడి ఈ పోపులో వేసేసుకోవడమే. సింపుల్గా డిఫరెంట్ టేస్టీతో బీరకాయ తొక్క పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే బీరకాయ తొక్క పచ్చడి ఇలా చేసినా మీరు ఎలా చేస్తారో కామెంట్
Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్.
స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉండాలి వేడి వేడి అన్నంలో. నేను మేమైతే చపాతీలో తినేసినాం. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది. మొత్తం ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని తినేసేయడమే. ఓకేనా? మేమైతే ఇలా బీరకాయ చట్నీ అయితే ఇలా చపాతీలో తినేసిన ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంది. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.